ఇటీవలే భారతదేశంలో జరిగిన టెర్రరిస్ట్ దాడికి ప్రతీకారంగా ఇటీవలే పాకిస్తాన్కి వెళ్లి దాదాపు 9 ఉగ్ర స్థావరాలపై భారత్ ఆర్మీ చేసిన వ్యవహారం తర్వాత పరిస్థితులు ఒక్కసారిగా మారిపోయాయి. ఉద్రిక్త స్థితులు మారిపోయాయి విషయం తెలిసిందే. తాజాగా భారతదేశంలో పలు ప్రాంతాలపై పాక్ చాలా ప్రయత్నాలు చేస్తోంది. దీనికి ప్రతిచర్యకు భారత్ కూడా దిగిన విషయం విదితమే. గురు శుక్రవారాల్లో వరుసగా డ్రోన్లతో భారత్పై డ్రోన్లతో పాకిస్తాన్ దాడులకు యత్నించడంతో అందుకు ప్రతీకారంతో ఆపరేషన్ సింధూర్ పేరుతో మరోసారి ధీటైన జవాబు చెప్పింది భారత్. భారత్ పాక్లోని 3 ప్రధాన వైమానిక స్థావరాలపై దాడి జరిపింది. ఆ దాడుల విషయాన్ని పాక్ ఆర్మీ ధృవీకరించింది. ఇలా భారత్ ఆర్మీ పాక్ని పట్టు విడవకుండా ఈరోజు యుద్ధం ప్రకటించే విధంగా పాక్ ప్రయత్నిస్తున్న విషయం విదితమే. మరోవైపు భారత్ ఆర్మీ కూడా ధీటైన జవాబిస్తోంది. ఇక ఇదిలా ఉండగా భారత్ ఆర్మీ సెక్యూరిటీపై ఈరోజు రాష్ట్ర కేంద్ర శాఖ మంత్రులకు కూడా ఇప్పటికే సరైన సూచనలు అందించిన విషయం తెలిసిందే. ఎవరైనా అనుమానితులు కనబడినా కూడా వెంటనే అరెస్ట్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. దీంతో ప్రముఖ నగరాలపై ఇప్పటికే అప్రమత్తమైంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం PM Modi గారికి చాలామంది సెలబ్రిటీలు ఫోన్ చేస్తున్నారు. తాజాగా megastar chiranjeevi గారు ఫోన్ చేశారట. ప్రస్తుతం దేశంలో జరుగుతున్న పరిణామాల గురించి తెలుసుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో.